స్పెయిన్లో ఉధృతంగా ప్రవహిస్తున్న వరదలో చిక్కుకున్న కారు నుంచి కదల్లేని స్థితిలో ఉన్న డ్రైవర్ను హెలికాప్టర్ సాయంతో అగ్నిమాపక సిబ్బంది రక్షించారు. ఈ ఘటన మార్సియాలో జరిగింది. స్థానికంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో వరదలు పోటెత్తాయని అధికారులు తెలిపారు. ఈ క్రమంలో వరద ఉధృతిలో ఒక కారు చిక్కుకుందని చెప్పారు. దాని డ్రైవర్ చలనరహితంగా పడి ఉన్నట్లు తెలిసి అతన్ని రక్షించడానికి అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగారు. ఉధృతంగా ప్రవహిస్తున్న వరదలో కారు పైకప్పును తొలగించి హెలికాప్టర్ సాయంతో డ్రైవర్ను సురక్షితంగా బయటకు తీశారు. ఈ రెస్క్యూ ఆపరేషన్ కోసం మూడు ఫైర్ ఇంజన్లను, ఒక హెలికాప్టర్ను వినియోగించినట్లు అధికారులు చెప్పారు. డ్రైవర్కు ఎలాంటి హాని జరగలేదని వివరించారు.